ఎలా ఉంది పరిపాలన విధానం?
బాగుందండి, బాగా చేస్తున్నారు. బీసీలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాళ్ళకి నిధులు విడుదల చేయడం కూడా ఇంతకుముందు గవర్నమెంట్ లో లేదండి. ఇది వాళ్ళు ఏం పనులు చేయలేకపోయారు. ఇప్పుడు బీసీలకి ఈయన చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి కార్పొరేషన్ కి ఇంత అనే అమౌంట్ విడుదల చేశారు. దాని ద్వారా బీసీలకి కొంచెం న్యాయం జరుగుద్దని అనుకుంటున్నాను.
అంటే గత పరిపాలన విధానానికి ఇప్పుడు పరిపాలన విధానానికి ఏమైనా డిఫరెన్స్?
చాలా తేడా ఉందండి. పరిపాలనా విధానంలో చాలా మంచి విధానం చంద్రబాబు నాయుడు గారిది. వాళ్ళది బెదిరించి అదిరించి బెదిరించే విధానంలో నడిచింది వైఎస్ఆర్ గవర్నమెంట్ లో.
అమరావతి నిధులు ఇవ్వటం కానీ అమరావతి డెవలప్ అవటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అమరావతి ఖచ్చితంగా పూర్తి చేస్తారనే నమ్మకంతో ఉన్నాం. ఎందుకంటే ఫస్ట్ నుంచి అదే స్టాండ్ మీద ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అమరావతిని పూర్తి చేయాలి, పోలవరాన్ని పూర్తి చేయాలి అనేటువంటిది ఆయన ఎజెండా.
అంటే వైసీపీలో అన్నారు గవర్నమెంట్ వచ్చి 10 నెలలు దాటుతుంది, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తుంది అది ఇదని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు వరకు ఏం అప్పులు తెచ్చింది, అప్పుల పాలు చేసింది ఏం లేదు. మీరు ఏ డెవలప్మెంట్ చేయకుండానే బోల్డంత అప్పుల పాలు 10 లక్షల కోట్ల పైన అప్పులు అయింది రాష్ట్రం. ఇప్పుడు ఆయన పని మొదలు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి మీద మనకి కొంచెం నమ్మకం ఉంది.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంటే చాలా బాగుంది. మామూలుగా అయితే ఈ పథకాలు ఇవంతా బాబు గారు అమలు చేస్తానన్నప్పుడు చాలా మంది అది ఏం చేస్తారులే ఇది అది అనేసి అన్నారు. కానీ వాస్తవంగా ఎత్తుకుంటే ఫస్ట్ అమలు వచ్చేసి పింఛను కానించి తీసుకుంటే గ్యాస్ వరకు ప్రతి ఒక్కటి అమలు బాగా జరుగుతుంది. మేము గ్యాస్ తీసుకున్న వన్ డే కంతా మాకు రిటర్న్ అమౌంట్ 804 రూపాయలు రిటర్న్ పడిపోయింది. నెక్స్ట్ ఏంటంటే పింఛను కూడా చాలా మంది 2700 300 అనేసి అలా బాధపడుతున్నారు. కానీ బాబు గారు వచ్చిన తర్వాత ఫస్ట్ అటెంప్ట్ టైం 4000 ఇవ్వటం జరిగింది.
అమ్మ, ఇప్పుడు గ్యాస్ డబ్బులు అకౌంట్లో పట్టడంపై మీకు ఎలా అనిపించింది?
మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు అయితే గ్యాస్ రేట్లు పెరగడము, అది తీసుకోవడానికి చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు 800 రూపాయలు అట్టే పడడం వల్ల అది దేనికో ఒక దానికి మనకి ఒక పాపకు కానీ దేనికో ఒక దానికి మనకి యూజ్ అవుతుంది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగానూ ఉంది.
అంటే ఇలాగ వస్తుందని అసలు ఊహించారా?
అసలు ఊహించలేదు. ఎందుకంటే మామూలుగా హామీలు అనేసి చెప్తున్నారు కదా అనుకున్నాము. కానీ చేసిన వెంటనే తీసుకున్నాము. మామూలుగా బుక్ చేసేటప్పుడు కూడా మామూలుగా పడుతుంది లేదన్న డౌట్ తోనే చేసాము. కానీ తీసుకున్న వెంటనే వన్ డే కంతా ఈవినింగ్ కంతా అమౌంట్ పడిపోయింది. చాలా సంతోషంగా ఉంది.
బాగుందండి. ముందు మీద చూస్తే ఇప్పుడు పర్వాలేదు, డెవలప్ అవుతుంది ఇంకా అంతే.
పరిశ్రమలు తేడానికి లోకేష్ గారు కృషి చేస్తున్నారు.
అవునండి, బాగుంటుంది. నిరుద్యోగులకి అందరికీ ఉద్యోగాలు వచ్చి అందరికీ ఉపాధి కల్పిస్తున్నారు ఆయన.
వాటి మీద నమ్మకం అయితే ఉందంటారు మేడం?
ఉందండి, ఎందుకు లేదు. ఎక్స్పీరియన్స్ చూసాం కదా ముందు కూడా, బాగుంటుంది, అన్ని విధాలా డెవలప్ అవుతుంది.
మేడం, ఇప్పుడు గతంలో చూసినట్లయితే ఇసుక అనేది దొరకలేని పరిస్థితిలో
ఒకప్పుడు కొనుక్కునే వాళ్ళంతా చాలా ఎక్కువ పెట్టి కొనుక్కునే వాళ్ళం. ఒక ఇల్లు కట్టాలన్నా సరే చాలా పెట్టి కట్టుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు అంతా బాగుంది, బాగుంది.
ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన.
బాగుంది, బాగుంది. రోడ్లు అవి బాగున్నాయి, చక్కగా బాగుంది. శుభ్రంగా అన్ని హ్యాపీ హ్యాపీగా అవుతుంది. రోడ్లు బాగున్నాయి, అన్ని బాగున్నాయి, అంతే సంతోషం. గతం కూడా రోడ్లు బాగోలేక చాలా ఇబ్బంది పడేసి చాలా బాధపడ్డాం. ఇప్పుడు బాగుంది, హ్యాపీ. పెన్షన్ డబ్బులు కూడా బాగుంటున్నాయి, పిల్లల చదువులు బాగున్నాయి, అన్ని క్యాష్ బాగున్నాయండి. గతం కొద్దిగా ఇబ్బంది ఉండేదండి, ఇప్పుడు బాగుంది.